ఏపీలో మనం చూసుకున్నట్లయితే మరొకసారి క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతూ ఉన్నారు. ఈ నెల పద్దెనిమిదిన క్యాబినెట్ మీటింగ్ నిర్వహించేందుకు సన్నాహాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో గతంలో మనం చూసుకోవచ్చు, అనేక క్యాబినెట్ మీటింగ్లు అయితే జరిగినాయి అన్నమాట. అయితే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కొంతవరకు అన్యాయమే జరిగిందని చెప్పుకోవచ్చు. ఈసారి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కూడా సో ఈ మీటింగ్లో చర్చిస్తున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా ఐఆర్కి సంబంధించి, ఎందుకంటే ఐఆర్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. పిఆర్సీ కమిషన్ వేసి ఇవన్నీ చేసే లోపల ఐఆర్ అయితే ఇవ్వాలని ఇటీవల ఉద్యోగ సంఘాలన్నీ కూడా అడుగుతున్న నేపథ్యంలో దీనిపై పరిశీలించేందుకు కూడా క్యాబినెట్ మీటింగ్ జరిగే అవకాశాలు అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మనకి పద్దెనిమిదో తారీఖున ప్రాథమికంగా పెట్టాలని భావిస్తున్నారు. సో ఇన్ కేసు మనకి మార్చే అవకాశం ఉన్నట్లయితే మనకి రేపు అయితే తెలుస్తుంది అనమాట ఏంటనేది. సో మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే చర్చించే అవకాశం కనిపిస్తుంది క్యాబినెట్లోని. అది మనకు ముఖ్యంగా చూసుకుంటే ఐఆర్కి సంబంధించి అన్నట్టుగా తెలుస్తుంది. సో ప్రజెంట్ ఇప్పటి వరకు ఉన్న ప్రాథమిక సమాచారం అయితే ఇదనమాట. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.